నమస్కారం, Siri entertainment ఛానల్కి స్వాగతం. యోగాబిసారిక పరిణయం ఎపిసోడ్ ఎయిటీన్. స్టోరీలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఏమాత్రమూ ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఆదివాసులందరికీ thanks చెప్పి అటుగా నడిచారు Abhi family, Yogi family, professor అందరూ కలిసి. వాళ్ళు ఉండే గుడిసె చిన్నది అయినా చక్కగా ఉంది. చల్లని గాలితో ప్రాణం లేచి వస్తోంది. అందరూ కొంచెం స్థిమితపడి ఊపిరి పీల్చుకున్నారు. అసలు ఏం జరుగుతోంది? మనం ఎక్కడికి వచ్చాము? మన చుట్టూ ఏదో జరుగుతోంది ఏడుస్తూ అంది స్వప్న. అవును, నాకు కూడా చాలా భయంగా ఉంది. ఎక్కడో కేరళ రూట్లో వెళ్తున్న మనం లొకేషన్ మారిపోయి ఎడారిలోకి రావడం, మరుక్షణంలోనే మళ్ళీ అడవి ప్రాంతానికి వెళ్ళడం, వెహికల్ కంట్రోల్ లేకుండా పోవడం, ప్రమాదం నుంచి తప్పించుకున్నాము అని అనుకునే లోపే అభి మాయమవ్వడం, తనను వెతుక్కుంటూ సెలయేరు దగ్గరికి రావడం, అభి సెలయేరులో ఉందని తెలుసుకుని యోగి అందుట్లోకి దూకడం, అక్కడ ఉన్న మొసళ్ళు మొత్తం కలువ పువ్వుల్లాగా మారిపోవడం, మనం కూడా యోగిని అనుసరిస్తూ వస్తుంటే వస్తున్న దారి మూసుకుపోవడం, ఇప్పుడు ఎక్కడ ఉన్నామో కూడా తెలియని ప్రదేశానికి వచ్చి పడడం, పైగా ఆ తండావాసులను చూస్తుంటే పై ప్రాణం పైనే పోతోంది. మనం ఎలా బయటపడాలి? అసలు ఏం జరుగుతోంది మన చుట్టూ? జరిగినదంతా తలుచుకుని తెగ కంగారు పడుతోంది గౌరీ. మిగిలిన వాళ్ళు మాట్లాడట్లేదు, కానీ వాళ్ళ మనసుల్లో భావాలు కూడా అవే. కంగారు పడకండి, మనం ఇక్కడికి రావడానికి కూడా ఏదో రీజన్ ఖచ్చితంగా ఉంటుంది. అది పాజిటివా నెగిటివా తెలుసుకోవాలి అంటూ గృహలో వాళ్ళు తీసిన పిక్చర్స్ అన్నిటినీ వరుసగా కింద పేర్చి అబ్జర్వ్ చేస్తున్నాడు ప్రొఫెసర్. ఒకసారి మీరందరూ కూడా ఈ చిత్రాలను గమనించండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ చిత్రాలు, ఈ రాతలు కొన్ని వందల సంవత్సరాల క్రితం ఆటవిక భాషలో రాశారు. భవిష్యత్తు తరాలకి ఉపయోగపడాలనే ఉద్దేశంతోనే ఈ రాతలు రాశారు. గాలి, నీరు, అగ్ని, వాయువు, భూమి, ఇవి పంచభూతాల గురించి ఇక్కడ క్షుణ్ణంగా రాసి ఉంది. మనం జర్నీ మొదలుపెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఈ రాతలకి మన ప్రయాణానికి ఏదో సంబంధం ఉన్నట్లు నాకు అనిపిస్తోంది. కావాలంటే మీరు కూడా గమనించండి. ఈ పంచభూతాలు పెట్టే పరీక్షను ఫేస్ చేస్తూనే ఉన్నాము. ఇప్పటికీ గాలి, భూమి, నీరు, వాయువు అంటూ నాలుగు పరీక్షలను ఎదుర్కొన్నాము. మనకి వచ్చిన ప్రమాదాలన్నిటినీ ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. మొదట మనం వెళ్తున్న దారి మారిపోయింది. ఉన్నట్లుండి లోయ కనిపించింది. కానీ అక్కడ అలాంటి లోయ లేదు. మన భయాన్ని మనం జయించి ముందుకు అడుగు వెయ్యగానే అక్కడ భూమి ప్రత్యక్షమయ్యింది. కళ్ళ ముందు ఉన్న కనికట్టు మాయమయ్యింది. ఆ తర్వాత విపరీతమైన గాలితో వెళ్తున్న రూట్ కనిపించకుండా ఏం జరుగుతుందో అర్థం కాని అయోమయ పరిస్థితుల్లో మన వ్యాన్ ఉన్నట్లుండి ఎడారిలోకి వచ్చేసింది. అదంతా నిజం కాదు, ఏదో మాయా అని మనం రియలైజ్ అయ్యే సమయానికి తిరిగి మనం అడవి ప్రాంతానికి వచ్చేసాము. అక్కడికి వచ్చాక అభి మాయం కావడం, ఈ సెలయేరులో ఉన్న అభిని కాపాడాలని దృఢ నిశ్చయంతో యోగి ముందుకు దూకగానే మన కళ్ళ ముందు ఉన్న మరొక మాయ నీరు పటాపంచలైపోయింది. చాలా దిగువకు సరళీ రీతిలో పారే కోనేరులాగా మారిపోయింది. ఇలా ఇప్పటికి మనం భూమి, గాలి, నీరు, వాయువు అనే నాలుగు ప్రమాదాలను తప్పించుకున్నాము. I think ఇంకా అగ్ని అనే మరొక ప్రమాదం రానుంది. ఆ పిక్చర్స్ అన్నిటినీ బాగా అబ్జర్వ్ చేస్తూ అందరికీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు విశ్వక్ శామ్రాయ్. మీరు చెప్తుంటే నాకు అలాగే అనిపిస్తోంది ప్రొఫెసర్. విద్య శరీరంలోకి ఒక అదృశ్య శక్తి వచ్చి మనల్ని హెచ్చరించింది కూడా ఇదే విషయం గురించి. మీకు మున్ముందు ఇంకా అనేక ప్రమాదాలు వస్తాయి, తస్మాత్ జాగ్రత్త అని మనకి చెప్పింది కదా. యోగేష్ తనకి గుర్తుకు వస్తున్న విషయాన్ని అందరి ముందు ఉంచాడు. అవును యోగి, మన చుట్టూ జరిగే విషయాల గురించి మనం ఎక్కడ ప్రస్తావించినా ఎవ్వరూ నమ్మరు. అసలు మనకే మన చుట్టూ జరిగే విషయాలు నిజమా అబద్ధమా అర్థం కావట్లేదు. మన జర్నీ స్టార్ట్ చేసిన క్షణం నుంచి ఏదో కంటికి కనిపించని అతీత శక్తి మన ప్రయాణ మార్గాన్ని నిర్దేశిస్తోంది. మన ప్రమేయం లేకుండానే ఇక్కడి వరకు వచ్చాము. ఖచ్చితంగా ఏదో రీజన్తోనే ఇక్కడికి వచ్చి ఉంటాము. మనం ఇక్కడి నుంచి వెళ్ళేలోపు ఆ కారణం మనకి ఖచ్చితంగా తెలుస్తుంది. విశ్వక్ శామ్రై ఆ గృహలో తీసిన పిక్చర్స్ అన్నిటినీ బాగా అబ్జర్వ్ చేస్తూ అంటున్నారు. అంటే ఇప్పుడు కూడా మన చుట్టూ ఏదో శక్తి ఉందా ప్రొఫెసర్? భయంగా చుట్టూ చూస్తూ అంది అభి.
డెఫినెట్లీ ఉంది. ఇప్పటికీ నా మానిటర్లో సిగ్నల్ చూపిస్తూనే ఉంది. మనకి ఎప్పుడైతే జర్నీలో ప్రమాదం వచ్చిందో అప్పటి నుంచి మనతోనే ఉంది. ఆ మాటలకు అందరూ భయపడి చుట్టూ చూస్తున్నారు. భయపడకండి, మనతో ఉన్న శక్తి ఖచ్చితంగా నెగిటివ్ కాదు, పాజిటివ్ వైబ్రేషన్స్ తప్ప నెగిటివ్ వైబ్రేషన్స్ చూపించట్లేదు. సో మనం భయపడాల్సిన అవసరం లేదు. మనం తెలుసుకోవాల్సిన విషయం మనకి రాబోతున్న ప్రమాదం ఏమిటో, అసలు మనం ఇక్కడికి ఎందుకు వచ్చామో, మనల్ని ఈ మార్గం వైపు తీసుకువచ్చిన అతీత శక్తి మనకి ఏం చెప్పాలని అనుకుంటోందో ఇవన్నీ మనం తెలుసుకోవాలి. కానీ ఎలా ప్రొఫెసర్, మనకు ఎలా తెలుస్తుంది? అడిగాడు యోగేష్. యోగేష్, ఇప్పుడు మన చుట్టూ జరిగిన ప్రమాదాలు అన్నిటి నుంచి మనం ఎలా బయటపడ్డాము ఆలోచిస్తే మన చుట్టూ జరిగిన ప్రమాదాలకి అప్పుడు అస్సలు సొల్యూషన్ కనిపించలేదు. కానీ సొల్యూషన్ కనిపించింది కదా. అలాగే టైం వచ్చినప్పుడు అసలు మనం ఇక్కడికి రావడానికి అసలైన కారణం ఏమిటో తప్పకుండా తెలుస్తుంది. సో ప్రొఫెసర్, ఇక్కడికి రావడానికి కానీ వెళ్ళడానికి కానీ మన చేతుల్లో ఏమీ లేదంటారా? అడిగింది వైవిధ్య ముందుకు వచ్చి. ఎగ్జాక్ట్లీ, మన చేతుల్లో ఏమీ లేదు. నిజం చెప్పాలి అంటే మనమందరం ఒక మాయలో ఉన్నాము. మనం చూస్తున్న ప్రతి సిచ్యువేషన్ ఒక మాయ. ఏది నిజం ఏది అబద్ధం తెలియని అయోమయం. మనల్ని ఈ మాయ వైపు నడిపిస్తున్న అదృశ్య శక్తి మాత్రమే మనల్ని బయటపడేయగలదు. ఇక్కడికి ఎంత అన్ఫార్చునేట్లీగా వచ్చామో అంతే అన్ఫార్చునేట్లీగా మనం బయటపడతాము అని నేను అనుకుంటున్నాను. నా ఫిఫ్టీ ఇయర్స్ సర్వీస్లో ఫస్ట్ టైం ఇలాంటి ఎక్స్పీరియన్స్ని ఫేస్ చేస్తున్నాను. చూడాలి ఏం జరుగుతుందో. సీరియస్గా పరిస్థితులు అన్నిటినీ అబ్జర్వ్ చేస్తూ మాట్లాడుతున్నాడు ప్రొఫెసర్. యోగేష్ ఆ గుహలో తీసిన పిక్చర్స్ అన్నిటినీ క్లియర్గా అబ్జర్వ్ చేస్తూ, ప్రొఫెసర్, ఇవి చాలా పురాతనమైనవిలా కనిపిస్తున్నాయి. కొన్ని వందల సంవత్సరాల క్రితం ఇలాంటి ఆర్ట్ ఉండేదని అమెరికా నిర్వహించిన ఆర్ట్ ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు నేను అబ్జర్వ్ చేశాను. ఒక రాయితో మరొక రాయిని రాపిడి చేసి చేత్తో చేసే శిల్పకళలు ఇవన్నీ. ఎగ్జాక్ట్లీ యోగేష్, నేను కూడా అబ్జర్వ్ చేశాను. కొన్ని వందల సంవత్సరాల క్రితం రాసిన రాతలు ప్రెజెంట్ మన పరిస్థితికి మ్యాచ్ అవుతూ ఉండడం చాలా చాలా ఆశ్చర్యంగా ఉంది నాకు. అవును ప్రొఫెసర్, నాకు కూడా. వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉండగానే ఆ గూడెంలో ఉండే ఆదివాసులు కొందరు రకరకాల తిండి పదార్థాలు తీసుకువచ్చి వాళ్ళ ముందు ఉంచి తినమని వాళ్ళ భాషలో చెప్తున్నారు. వాళ్ళ భాష ఏమాత్రమూ అర్థం కాకపోయినా వాళ్ళ హావభావాలను బట్టి తినమని చెప్తున్నారని అర్థం చేసుకున్నారు.
రకరకాల పండ్లు, ఉడకపెట్టి తీసుకువచ్చిన దుంపలు, ఏవో రకరకాల జంతువుల మాంసాలు, కొబ్బరి నీళ్లు, తేనె అన్నీ తీసుకువచ్చి వాళ్ళ ముందు పెట్టారు. అప్పటికే ఉదయం నుంచి ఏమీ తినకుండా ఉండడంతో అందరికీ ఒకటే ఆకలి. Thanks, thank you so much అని ఎన్నో కృతజ్ఞతలు చెప్పి తీసుకుని తినడం స్టార్ట్ చేశారు. కడుపు నిండా తిన్న తర్వాత ఆదివాసులు వాళ్ళందరినీ చూసి వాళ్ళ భాషలో ఏదో మాట్లాడారు. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో చిన్న ముక్క కూడా అర్థం కావట్లేదు. అయోమయంగా అందరూ చూస్తున్నారు. ఆదివాసులు అక్కడ కనిపిస్తున్న చిత్రం వైపు చూపించారు. ఆదివాసులు చూపించిన వైపు చూస్తున్నారు అందరూ. అక్కడ నాలుగైదు చిత్రాలు ఆ గోడల నిండా ఉన్నాయి. మొదటి చిత్రంలో కడుపు నిండా ఆ గూడానికి వచ్చిన వాళ్ళకి తిండి పెట్టడం, మర్యాదలు చేయడం. రెండవ చిత్రంలో సూర్యుడు ఉదయిస్తున్న చిత్రం. మూడవ చిత్రంలో ఆదివాసులు అందరూ ఆ సూర్యుడు ఉదయించగానే నాగరిక వాసుల్ని తీసుకువెళ్ళి సూర్యుడి ముందు నిలబెడుతున్న చిత్రం. నాలుగవ చిత్రంలో అలా నిలబెట్టినప్పుడు సూర్యకిరణాల స్పర్శ తగిలి వాళ్ళ నీడ ఏర్పడడం, వాళ్ళ నీడ వైపు చూస్తూ ఆ గూడెం పెద్ద ఏదో చెప్తున్న చిత్రం. ఐదవ చిత్రంలో ఆ గూడెం పెద్ద మొహం విపరీతమైన కోపంతో ఉండడం. ఆరవ చిత్రంలో ఆ నీడని గమనించి గూడెం పెద్ద ఎంతో ఆనంద సంబరాలు జరిపించడం, వాటన్నిటినీ చూస్తే చాలా అయోమయంగా అనిపించింది అందరికీ. ఆదివాసులు వాళ్ళ భాషలో ఏదో మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ గోడలపై ఉన్న చిత్రాలని అబ్జర్వ్ చేస్తున్నారు అందరూ. వాళ్ళు ఏం చెప్తున్నారు ప్రొఫెసర్ మనకి? నాకు చాలా భయంగా ఉంది అంది అభి. మేబీ రేపు సూర్యోదయం అవ్వగానే మనం ఏదో క్రిటికల్ కండిషన్ ఫేస్ చేయబోతున్నాము. వీళ్ళు మనల్ని ఎగ్జామినేషన్ చేయబోతున్నారు. వాళ్ళ గూడెం ఆచారాన్ని బట్టి రిజల్ట్ ఏదైనా రావచ్చు. అది పాజిటివ్ అయినా అవ్వచ్చు, నెగిటివ్ అయినా అవ్వచ్చు. యోగేష్ ఆ పిక్చర్ అబ్జర్వ్ చేస్తూ అన్నాడు. పాజిటివ్ వస్తే పర్వాలేదు, నెగిటివ్ వస్తే మాత్రం ఆలోచిస్తుంటే యోగేష్ ఒళ్ళంతా చెమటలు పట్టేస్తున్నాయి. నెగిటివ్ వస్తే మేబీ వాళ్ళు మనల్ని ఏదైనా చేయవచ్చు. అంటే ఏంటి యోగేష్, ఏం చేస్తారు? అజయ్, స్వప్న మిగిలిన వాళ్ళందరూ చాలా భయపడుతూ అడిగారు. ప్రాథమిక విద్య కూడా లేని ఆదివాసులమ్మ వీళ్ళందరూ. మూఢనమ్మకాలు, అంధవిశ్వాసాలను బాగా విశ్వసిస్తారు. టెక్నాలజీ ఎంత పెరిగినా ఏదో ఒక మూల ఇలాంటి జనాలు ఉంటూనే ఉన్నారు. వాళ్ళు మనల్ని వాళ్ళ ఆచారాల ప్రకారం పరీక్షించిన తర్వాత షాడోని బట్టి నెక్స్ట్ స్టెప్ తీసుకుంటారనుకుంటా. నరబలులు ఇచ్చే ఆచారం ఇంకా ఈ గూడెంలో ఉన్నట్లు ఉంది. భయంగానే అందరి వైపు చూస్తూ చెప్పాడు యోగేష్.
ఆల్రెడీ వాళ్ళు ఈ ప్రక్రియను స్టార్ట్ చేశారు. అందులో భాగంగా మనకి కడుపు నిండా తిండి పెట్టారు. ఇప్పుడు చీకటి పడింది కాబట్టి వాళ్ళ నుంచి మనకి ఏ ప్రమాదమూ ఉండదు. తెల్లవారితే ఏం చేస్తారో తెలియదు. అలా అని ఈ చీకట్లో ఈ అడవి మధ్యలో ఎటు వెళ్ళినా ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయో, ఎటువైపు నుంచి ఏ ప్రమాదం వస్తుందో తెలియదు. పోనీ ఇక్కడే ఉంటే వాళ్ళు ఏం చేస్తారో అర్థం కావట్లేదు అన్నాడు ప్రొఫెసర్. అందరికీ ఒకటే భయం, తెల్లవారితే ఏమవుతుందో తెలియదు. ఒకటే దడగా అనిపిస్తోంది. బయట చూస్తే చిమ్మ చీకటి, విపరీతమైన నిశ్శబ్దం, చిన్న సౌండ్ కూడా లేదు. కళ్ళు విప్పార్చుకుని చూస్తున్న చిన్న వెలుగు కూడా కనిపించట్లేదు. వాళ్ళ గదిలో ఉన్న ఒకే ఒక్క కాగడా వెలుగులో అందరూ బిక్కుబిక్కుమని భయపడుతూ ఉంటే ఒకరి గుండె శబ్దం మరొకరికి వినిపిస్తోంది. చాలాసేపటి తర్వాత ఆ అడవిలో జంతువులు అరిచే అరుపులు, క్రూర మృగాల గాండ్రింపులు స్పష్టంగా వినిపిస్తున్నాయి. అడుగు బయటికి వేస్తే ఏమవుతుందో తెలియదు. అలా అని అక్కడే ఉంటే ఏమైపోతారో అర్థం కావట్లేదు. ఒక్కొక్కరికి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఒకటే దడగా ఉంది. ఏం జరుగుతుందో తెలియదు. తెల్లవారితే ప్రాణాలు పోతాయి ఏమో అని ప్రాణభయం పట్టుకుంది. క్షణక్షణం గుండెను పట్టుకుని బిక్కుబిక్కుమంటూ కూర్చున్నారు. నాకు చాలా భయం వేస్తోంది యోగి, ఇక్కడి నుంచి పారిపోదాం. చాలాసేపటి తర్వాత యోగి దగ్గరికి వచ్చి అంది అభి. నీకేమైనా పిచ్చా? ఇక్కడ నుంచి ఈ చీకట్లో బయటికి వెళ్తే అడవి జంతువులు చంపి తినేస్తాయి. అలా అని బయటకు వెళ్లకుండా ఇక్కడే ఉంటే బ్రతికి ఉంటామా? భయంగా చూస్తూ అంది అభి. చూడు అభి, తెల్లవారగానే ఏదో ఒకటి చేద్దాము, కంగారు పడకు, తప్పించుకోవడానికి ట్రై చేద్దాము ధైర్యం చెప్తూ అన్నాడు యోగేష్. రెండు రోజుల జర్నీలో అస్సలు రెస్ట్ లేకపోవడంతో కూర్చున్న వాళ్ళు కూర్చున్న చోటనే నిద్రపోయారు. అభి కూడా యోగేష్ చెయ్యి పట్టుకుని చిన్నగా అతని భుజం మీద తలవాల్చి నిద్రపోయింది. భయపడుతున్న అభి తల మీద చెయ్యి వేసి ప్రేమగా రాశాడు యోగి. అక్కడ నుంచి ఎలా తప్పించుకోవాలో అర్థం కాక ఆలోచిస్తున్నాడు. ఎప్పుడు నిద్ర పట్టిందో తనకే తెలియదు. పక్కనే నిద్రపోతున్న అభి తలపై తాను కూడా తలపెట్టి నిద్రపోయాడు. అహం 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 అని అంటూ మగవాళ్ళు ఆడవాళ్ళు నాలుకతో విచిత్రమైన శబ్దాలు చేస్తూ పెద్ద పెద్ద డమరుకాలు మోగిస్తూ గూడెంలో వాళ్ళందరూ గజ్జెలు కట్టుకుని అదొక రకమైన నృత్యం చేస్తుంటే అక్కడ ఉన్న భూమి కూడా దద్దరిల్లుతున్నట్లు ఉంది. ఆ శబ్దానికి ఆ గోలకి ఉలిక్కిపడి నిద్రలేచారు అందరూ. వాళ్ళు స్టే చేసిన గూడెం తలుపులు చిన్నగా తీసి చూశారు. భయంకరంగా చాలా పెద్దగా ఉన్న కొండదేవర విగ్రహం ముందు అందరూ రౌండ్గా చేరి చాలీ చాలని బట్టలతో వింత నృత్యం చేస్తున్నారు.
అది చూస్తున్న వాళ్ళందరికీ ఒళ్ళంతా చెమట పట్టేసి గుండెల్లో దడ మొదలయ్యింది. ఆ గూడెం పెద్ద అందరికీ కనిపించేలాగా మిద్దె మీదకి ఎక్కి నోట్లో వేలు పెట్టుకుని అదొక రకంగా వింత శబ్దాలు చేస్తుంటే అందరూ నిశ్శబ్దంగా ఆగిపోయారు. వాళ్ళల్లో కొంతమంది ఆడవాళ్ళు వీళ్ళు ఉండే గూడెం వైపు నడుచుకుంటూ రావడం చూసి భయభ్రాంతులకు లోనయ్యి అలాగే బొమ్మలులాగా చూస్తూ ఉండిపోయారు అందరూ. వాళ్ళు ఏమీ మాట్లాడకుండా ఆడవాళ్ళందరినీ పట్టుకుని తీసుకువెళ్తున్నారు. వదలండి, ఎక్కడికి తీసుకువెళ్తున్నారు? భయంగా చూస్తూ అడిగింది అభి. వాళ్ళు గుడ్లు ఉరిమి అభి వైపు చూడగానే అభికి నోట మాట రాలేదు. భయంగా చూస్తూ ఉండిపోయింది. వాళ్ళు ఎటు తీసుకువెళ్తున్నారో ఏం చేస్తున్నారో ఏమీ తెలియదు. స్వప్నని గౌరీని మరొక వైపుకు తీసుకువెళ్తున్నారు. వైవిధ్యని అభిని మరొక వైపుకు తీసుకువెళ్తున్నారు. వాళ్ళ ఒంటి మీద ఉన్న బట్టలను తీసేయమని కళ్ళతో సైగ చేసి చెప్తున్నారు. అందుకు అభి అస్సలు ఒప్పుకోవట్లేదు. భయంగా వాళ్ళ వైపు చూస్తూ వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ వెక్కి వెక్కి ఏడుస్తోంది. అభి, వాళ్ళు చెప్పినట్టు చేయకపోతే చంపేస్తారు. వాళ్లతో పాటు తీసుకువచ్చిన కత్తి వైపు చూడు. ఆ అమ్మాయి మనల్ని చంపేసేటట్టు చూస్తోంది. త్వరగా వాళ్ళు చెప్పినట్టు చేద్దాము అంది విద్య అభికి నచ్చ చెప్తూ. ఒంటి మీద నూలు పోగు కూడా ఉంచకుండా తీసేసి వాళ్లను తీసుకువెళ్ళి సెలయేరులో వాళ్లే దగ్గర ఉండి వాళ్ళు తీసుకువచ్చిన సుగంధ ద్రవ్యాలను ఒళ్ళంతా రాసి చక్కగా స్నానాలు చేయించారు. చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతోంది అభి. కళ్ళు మూసుకుని శిలా విగ్రహంలాగా నుంచుంది. వాళ్ళే చక్కగా స్నానాలు చేయించి బయటకు తీసుకువచ్చి తెల్లని వస్త్రం కట్టి మొహానికి పసుపు రాసి బొట్టు పెట్టారు. మెడలో సుగంధ పుష్పాలతో గుచ్చిన మాల వేశారు. అక్కా, నాకు చాలా భయంగా ఉంది. ఏదో మేకపోతుని బలివ్వడానికి రెడీ చేసినట్టు రెడీ చేస్తున్నారు, చంపేస్తారేమో భయం భయంగా చూస్తూ అంది అభి. నాకు కూడా చాలా భయంగా ఉంది అభి. నువ్వు చెప్తున్నావు, నేను చెప్పట్లేదు, అంతే తేడా భయంగా వాళ్ళ వైపు చూస్తూ అంది విద్య. వాళ్ళిద్దరినీ నడిపించి తీసుకువెళ్ళి గూడెం పెద్దల ముందు నుంచో పెట్టారు. వాళ్ళిద్దరి వైపు వికృతంగా నవ్వుతూ అదోలాగా చూస్తున్నారు వాళ్ళందరూ. వాళ్ళ చూపులు, వాళ్ళ బిహేవియర్, వాళ్ళ అరుపులు వింటుంటే పై ప్రాణాలు పైనే పోతున్నాయి వాళ్ళందరికీ. స్వప్న, గౌరీలను కూడా ఇంచుమించు అలాగే రెడీ చేశారు. ఏం చేస్తున్నారు మీరు? అడిగాడు యోగేష్ వాళ్ళందరినీ చూసి. యోగేష్ మాట్లాడుతూ ఉండగానే ఆ గూడెంలో ఉండే మగవాళ్ళు పద అన్నట్లు ఒక దారి వైపు చూపిస్తూ నడవమని చెప్తున్నారు సైగలతోనే. అయోమయంగా చూస్తూ యోగేష్ చేసేదేమీ లేక వాళ్ళు చెప్పినట్టే చేస్తున్నాడు. యోగేష్, అజయ్, శంకర్, ప్రొఫెసర్ అందరినీ తీసుకువెళ్ళిపోయారు. యోగేష్ ఒక్కడిని ఒకవైపు, మిగిలిన వాళ్ళందరినీ ఒకవైపు తీసుకువెళ్లారు. యోగేష్కి కూడా చక్కగా స్నానం చేయించి తెల్లటి వస్త్రం కట్టి మెడలో పూలదండ వేసి బొట్టు పెట్టి తీసుకువచ్చారు.
అందరినీ ఒకే చోట నుంచోపెట్టి వాళ్ళ చుట్టూ తిరుగుతూ నృత్యం చేస్తుంటే చంపేస్తారేమో అని ఒక్కొక్కరికి గుండెలు అదిరిపోతున్నాయి. ఎందుకు ఇదంతా చేస్తున్నారో ఎవ్వరికీ అర్థం కావట్లేదు. గట్టిగా కళ్ళు మూసుకుని ఎవరికి వాళ్ళు బిగుసుకుపోయి నుంచున్నారు. సూర్యోదయానికి సరిగ్గా ఐదు నిమిషాల ముందు అందరూ నిశ్శబ్దంగా అయిపోయారు. అంతకు ముందు వరకు చేసిన శబ్దాల కన్నా ఈ నిశ్శబ్దం ఇంకా భయంకరంగా ఉంది. వాళ్ళందరి దృష్టి ఒకే వైపు ఉంది. సూర్యోదయం కోసం అలా ఎదురుచూస్తున్నారు. వాళ్ళ మధ్య నుంచున్న అభి ఫ్యామిలీ, యోగేష్ ఫ్యామిలీకి ఏం జరుగుతోందో అస్సలు అర్థం కావట్లేదు. ఆ ఆటవీకులు ఏం చేస్తున్నారో అర్థం కాక కాళ్ళు వణికిపోతున్నాయి ఒక్కొక్కరికి. సూర్యోదయం కాగానే ఎలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేయాలో అని గడగడలాడిపోతున్నారు. తూర్పుగా లేలేత కిరణాలు కనిపిస్తుంటే అందరూ ఒకేసారి గట్టిగా అరుస్తున్నారు. చచ్చిపోయాం, ఈరోజు మేము చచ్చిపోయాం, ఈ మూర్ఖులు అందరూ కలిసి మనల్ని చంపేస్తారు అని తనలో తానే అనుకుంటూ బొమ్మలాగా నుంచుండిపోయి యోగేష్ వైపు చూస్తూ, యోగి మనం చచ్చిపోతున్నాం కదా, మాట్లాడు కబీ సీరియస్గా అన్నాడు యోగేష్ ఆలోచిస్తూ. నీ మొహం ఇంకా ఏం ఆలోచిస్తావురా, వాళ్ళందరూ చూసావా మనల్ని చంపి తినేయడానికి సిద్ధంగా ఉన్నారు ఏడుస్తూ అంది అభి. అబ్బా అభి, ఇప్పుడు ఏమిటి నీ గోలా చిరాకు పడుతూ అన్నాడు యోగి. ఎలాగో చచ్చిపోతున్నాను కదా, నా లైఫ్లో అవి చెయ్యాలి ఇవి చెయ్యాలి అని చాలా కోరికలు ఉండేవి, కానీ ఏమీ చెయ్యకుండానే చచ్చిపోతున్నాను. కొంచెం సేపట్లో వాళ్ళు మనల్ని చంపి తినేస్తారు. ఏయ్ ఆపవే, లాస్ట్ మినిట్ దాకా ఆలోచించాలి అభి, ఏదో ఒక సొల్యూషన్ తప్పకుండా ఉంటుంది, నువ్వు నన్ను డిస్టర్బ్ చేయకు అక్కడ సిచ్యువేషన్ పరిస్థితులు చూస్తూ అంటున్నాడు యోగి. అభి కూడా చుట్టూరా చూస్తోంది. ఒక పెద్ద బలిపీఠం రెడీగా ఉంది. దాని ముందు ఆరు అడుగుల ఎత్తుతో దృఢకాయంతో ఒక మనిషి చాలా పెద్ద ఖడ్గాన్ని పట్టుకుని ఉన్నాడు. వాడిని చూస్తేనే గుటకలు పడట్లేదు అభికి. అభి వాడి వైపు చూస్తుంటే వాడు తన పెదవులను అదోలాగా నాలికతో తడి చేసుకుంటూ వికృతంగా నవ్వుతున్నాడు. వాడిని చూస్తేనే అభికి వాంతులు వచ్చినట్లు అనిపిస్తోంది. కన్ఫర్మ్ వీడు మనల్ని చంపడానికి ప్రిపేర్గా ఉన్నాడు. పైగా నన్ను చూసి నోరు చప్పరిస్తున్నాడు. నేను వాడికి వేడి వేడి బజ్జీలాగా కనిపిస్తున్నానేమో, దరిద్రుడు నన్ను తినడానికి చూస్తున్నాడు అని మనసులో తిట్టుకుంటూ, యోగి నీకు ఒక మాట చెప్పాలి అంది అభి. అబ్బా ఏంటి అభి అలా విసుక్కోకు యోగి, ఇప్పుడు ఈ టైం నా లైఫ్లో లాస్ట్ మూమెంట్ అని అనిపిస్తోంది, అందుకే చెప్పేస్తున్నాను. ఏం చెప్తావు? నా లైఫ్లో నేను ఇప్పటి వరకు ఎవరిని లవ్ చేయలేదు. I'm just nineteen. అప్పుడే నేను చచ్చిపోతున్నందుకు బాధగా ఉంది. లవ్ చేయకుండా చచ్చిపోతున్నాను. ఒక్క ముద్దు కూడా ఎవ్వరినీ పెట్టుకోలేదు. ఏంటి నీకిప్పుడు ముద్దు కావాలా? కోపంగా అన్నా యోగేష్ కళ్ళు మెరుస్తున్నాయి. హా అవును అన్నట్టు తల పైకి కిందకి, కాదు అన్నట్లు అటు ఇటు పిచ్చి పిచ్చిగా ఊపుతోంది అభి. అభి నీకేం కావాలి? సిచ్యువేషన్ చూసావా ఎలా ఉందో? ఈ టైంలో నువ్వు ఇలా మాట్లాడుతున్నావేంటి? మరేం చేయను, ఇంక నాకు టైం లేదు. నువ్వు చెప్పావు కదా నేనంటే ఇష్టమని, నిజమేనా? నిజమే, అబద్ధం ఎందుకు చెప్తాను, చాలా క్యాజువల్గా అన్నాడు యోగి. సరే అయితే నిన్ను నేను ఈ క్షణం నా లవర్లాగా ఫీల్ అవుతాను అంటూ యోగేష్ చేతిని తన చేతిలోకి తీసుకుంది అభి. అభి ప్రవర్తన కొంచెం వింతగా ఉండడంతో తన చుట్టూ అంత భయంకరమైన పరిస్థితి ఉన్నా చిన్న నవ్వు తనకి తెలియకుండానే తన పెదవుల మీదకు వచ్చింది యోగేష్కి. అభి వైపు చూస్తున్నాడు యోగేష్, యోగేష్ వైపు చూస్తోంది అభి. సూర్యోదయం అవుతూ ఉండడంతో డమరుకం సౌండ్ చేస్తున్నారు. ఇద్దరు బలమైన వ్యక్తులు మనిషి ఎత్తు ఉన్న ఆ డమరుకం మీద కొడుతూ ఉంటే ఆ డమరుకం శబ్దానికి మధ్యలో నుంచున్న వీళ్ళందరికీ గూస్ బంప్స్ వస్తున్నాయి. అభి భయంతో యోగి భుజాన్ని గట్టిగా పట్టుకుంది. యోగేష్ అభిని తట్టి భయపడకు అని అంటూనే ఆ చుట్టూ ఉన్న పరిస్థితులను అబ్జర్వ్ చేస్తున్నాడు. సూర్యోదయం అవ్వడంతోనే ఒక ప్రకాశవంతమైన వెలుగు ఆ మిద్దె మీదకు వచ్చి పడుతోంది. అది కూడా సరిగ్గా ఒక్కచోట మాత్రమే స్పష్టంగా రౌండ్గా పడుతున్న వెలుగు. ఆ వెలుగు కిరణాలు మిద్దె మీద పడగానే ఆ తండావాసులందరూ ఒక్కసారిగా లేచి నుంచుని సూర్యోదయం అవుతూ ఉండడంతో పిచ్చి పిచ్చిగా అరుస్తుంటే వాళ్ళ అరుపులకి గుండెల్లో విపరీతమైన దడ మొదలయ్యింది అందరికీ. వాళ్ళు ఏం చేస్తున్నారో ఎవ్వరికీ ఏమీ అర్థం కావట్లేదు. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలనుకుంటే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ధన్యవాదాలు.